Hi friends, welcome to Delta News. అగ్ని ప్రమాదంలో సర్వం కోల్పోయిన మోర్ల రామకృష్ణ కుటుంబానికి స్వచ్ఛంద సంస్థలు, వివిధ పార్టీలు, దాతలు అండగా నిలుస్తున్నారు. ఎందరో దాతలు ముందుకొచ్చి మేమున్నామంటూ భరోసానిస్తున్నారు బాధిత కుటుంబానికి. తెలుగుదేశం, జనసేన నాయకులతో పాటు స్వచ్ఛంద సంస్థలు, గౌడ సంఘాల నాయకులు బాధిత కుటుంబానికి సాయం అందించి మానవతను చాటుకుంటున్నారు.
మరి తూములూరులో మోర్ల శివరామకృష్ణ గారిది ఇల్లు కాలిపోవడం జరిగింది ప్రమాదవశాత్తు. మరి వారు కట్టుబట్టలతో ఉన్నటువంటి పరిస్థితి. మరి ఇటువంటి పరిస్థితుల్లో తెనాలి గౌడ సంఘం వారు బియ్యము, నిత్యావసర సరుకులు, అలాగే సామాన్లు ఇవన్నీ కూడా ఇవ్వడం జరిగింది. ఈ 5,000 కాకుండా మరి ఏదైతే గీతబంధు సేవా ట్రస్ట్ ఉందో ఆ గీతబంధు సేవా ట్రస్ట్ ద్వారా వారికి ఆర్థిక సహాయం 10,000 రూపాయలు చెక్ అందించడం జరిగింది. మరి ఏదో మరి వారికి నిలువు నీడ లేకుండా కూడా పోయిన పరిస్థితుల్లో గీతబంధు గాని, తెనాలిపట్నం గౌడ సంఘం గాని వారికి చేయూతను అందించడం చాలా అభినందించదగ్గ విషయం. అలాగే మరి ఓ 2 రోజుల క్రితం మా నాయకులు శ్రీ ఆలపాటి రాజేంద్రప్రసాద్ గారు వారికి కూడా ఓ 10,000 రూపాయలు చెక్ ఇచ్చారు. జనసేన నాయకులు కూడా ఓ 10,000 రూపాయలు చెక్ ఇచ్చారు. మరి ఎవరు తోచినంత వారు ఆర్థిక సహాయం, ఒక గౌడ సంఘీయుడికి ఆపదొస్తే మేమున్నామంటూ వారికి ఎవరు తోచిన సహాయం వారు చేయడం జరిగింది. మరి ఇదంతా కూడా ఒక దురదృష్ట పరిమైనప్పుడు కూడా ముందు ఆదుకోవడం అనేది ఒక మంచి విధానం. ఏదైనప్పుడు కూడా చాలా బాధాకరం.